Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే మురుకుల రెసిపీని చూపించబోతున్నానండి. అస్సలు శనగపిండి లేకుండా, శనగపిండి అంటే చాలామంది గ్యాస్ ట్రబుల్ అని చాలామంది భయపడతారు కదండి. అలా వేయకుండా పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా ఇష్టంగా తినే ఈ murukulu ఆయిల్ కూడా అస్సలు పీల్చవండి. చుక్క నూనె పీల్చకుండా కరకరలాడే murukulu ఎక్స్ట్రా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా సూపర్గా ఉంటుందండి. ఇలాగైనా మీరు ఒకసారి చేసి పెట్టుకుంటే స్నాక్స్లైనా పిల్లలకు టీ టైం స్నాక్స్ కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయండి. చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా గుల్లగా వస్తాయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసి మనం ఈజీగా చేసుకోవచ్చు. మరి చాలా టేస్టీగా ఉండే క్రిస్పీగా ఉండే మురుకుల్ని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా మురుకుల కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ దాకా మినపగుళ్ళు వేసుకోవాలండి. మినపప్పు అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర మినపగుళ్ళు ఉన్నాయి కాబట్టి మినపగుళ్ళు వేసుకున్నాను. 4 టేబుల్ స్పూన్ దాకా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా వేయించుకోవాలండి. మరీ రెడ్గా వేయించొద్దు. ఇలా వేయించుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో ఉంచి దీంట్లో పుట్నాల పప్పు ముప్పావు కప్పు దాకా వేసుకోవాలండి. దీన్ని కూడా మనం సిమ్లో ఉంచి ఒక 2 నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కమ్మటి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని బాగా చల్లారించుకున్నానండి. ఇలా మనం చేతిలో పట్టుకుంటే కూడా అస్సలు వేడి అనేది ఉండొద్దు. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని పప్పులన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత వరకు మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలండి. అస్సలు బరక అనేది ఉండొద్దు. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకు మురుకులు అంత క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇక్కడ గ్రైండ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని పక్కకు పెట్టేసి ఇక్కడ ఒక పెద్ద గిన్నె తీసుకున్నానండి. ఇక్కడ దీంట్లో స్ట్రైనర్ పెట్టుకోవాలి. ఇలా పెట్టి జల్లెడతో జల్లించుకోవాలండి. ఇక్కడ మనం 4 కప్పుల బియ్యం పిండి తీసుకోవాలండి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండి తీసుకుంటున్నాను. 4 కప్పులు తీసుకొని పిండిని మనం జల్లించి తీసుకోవాలండి. ఇలా జల్లించడం వల్ల మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇలా జల్లించుకొని ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు హోమ్ పేజ్కి వస్తాయండి. చూడండి, ఇలా పిండిని జల్లించుకున్న తర్వాత ఏమైనా ఎక్స్ట్రా మిగిలితే పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న పప్పుల్ని కూడా జల్లించి తీసుకోవాలండి.
ఏమైనా వేస్ట్ ఉంటే వచ్చేస్తుందండి ఇలా జల్లెడలో. చూడండి, ఇలా జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించి తీసుకోవడం వల్ల మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు కలర్ కోసం హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇక్కడేమో కారం ఏమో 1.5 టీ స్పూన్ వేసుకుంటున్నానండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో నేను ఇక్కడ నువ్వులు వేస్తున్నానండి. నేను నల్ల నువ్వులు వేస్తున్నాను, మీరు ఒకవేళ లేకపోతే తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చండి. 3 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇక్కడ నేను వాము అజ్వాన్ వేసుకుంటున్నానండి. అజ్వాన్ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు మీరు జీలకర్ర అయినా వేసుకోవచ్చు 1 టీ స్పూన్ దాకా. ఇలా వాము వేసుకోవడం వల్ల అరుగుదలకు చాలా మంచిదండి. ఇలా వేసి మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు క్లిప్ మిస్ అయిందండి. 3 టేబుల్ స్పూన్ దాకా నేను ఇక్కడ బటర్ వేసుకున్నానండి. బటర్ లేకపోతే వేడి ఆయిల్ అయినా 3 టీ స్పూన్ దాకా వేసుకోవచ్చు, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు దీని ప్లేస్లో. ఇప్పుడు వేసి కొద్ది కొద్దిగా పిండిలో వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. మనం ఆయిల్ బటర్ ఏదైనా వేసినా కానీ చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయండి మురుకులు వేయడం వల్ల. ఇలా వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి మరీ హార్డ్ కాకుండా మరీ లూజ్ కాకుండా వీడియోలో చూపించిన విధంగా సాఫ్ట్గా ఉండాలండి పిండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి పిండిని. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇంత సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ నేను జంతికల గొట్టం తీసుకున్నానండి. స్టార్ ఉన్న బిల్లని తీసుకోవాలి. ఇలా మిషన్కి ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు మిషన్ని ఫిట్ చేసుకొని పిండిని దీంట్లో సరిపోయినంత పిండి వేసుకోవాలండి. ఇలా మనం ఎప్పుడైనా జంతికల గుట్టంలో పిండి వేసేటప్పుడు ఇలా కాస్త ఇలా మిక్స్ చేసి పిండిని వేసుకోవాలండి. దీనివల్ల మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇలా వేసుకొని ఎంత పడుతుందో అంత వేసుకోవాలండి. పిండి వేసి మిషన్ ఫిట్ చేసుకోవాలి దీనికి. ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను ప్లేట్ మీద ఇలాంటి కవర్ పెట్టున్నానండి. తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మురుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్ చుట్టలైనా వేసుకోవచ్చు, లేదా మీరు నార్మల్గా మురుకులైనా సన్నదాంతో అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇలా వేసి చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా ఎన్ని అయినా చేసుకోవచ్చండి. ఈజీగా ఒక అరగంటలో మనము 100కు పైగా చేసుకోవచ్చండి మురుకులు. ఒక్కరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చుట్టాలి. ఎడ్జెస్ని కొంచెం ఇలా ప్రెస్ చేయాలి ఊడకుండా ఉండడానికి. ఇదే విధంగా ఒక 5-6 లాగా ప్రిపేర్ చేసుకోవాలి. 5-6 వరకు ఇలా రెడీ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలండి. మరీ ఎక్కువ వేడి కూడా ఉండొద్దు, మరీ చల్లగా ఉండొద్దు, మీడియంగా ఉండాలండి. చూడండి, ఇలా ఫ్లేమ్ని మాత్రం మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల మెత్తగా ఉంటాయండి murukulu. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుతూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం నురగలు తగ్గిన తర్వాత టర్న్ చేసుకొని రెండు వైపుల్లో ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా murukulu కూడా మనం ఒకవైపు ఫ్రై అయ్యే వరకు మరోవైపు ప్లేట్ మీద ఇలా చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకొని మనం వేయించుకోవాలి. ఆయిల్లో ఎన్ని సరిపడితే అన్నీ వేసుకోవాలండి కడాయిలో. ఇలా కలర్ చేంజ్ అయ్యి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి, చూస్తేనే తెలుస్తుంది ఎంత క్రిస్పీగా వచ్చినాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతావన్నీ ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. చూడండి, చూస్తేనే తినాలనిపించేలా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా బాగుంటాయండి. ఇలా మనం ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచుకుంటే ఎన్ని రోజులైనా మనం స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చండి. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే, పెద్దలకైతే చాలా మంచిదండి. దీంట్లో మనం శనగపిండి వేయకుండా సింపుల్గా పప్పులతో చేస్తాం కాబట్టి అసలు గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదండి. చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా, ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయండి. చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇక్కడ ఒక తుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో, చాలా క్రిస్పీగా వచ్చినాయండి.
వచ్చినాయి.
ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి, తుంచుతేనే తెలుస్తుంది ఎంత క్రిస్పీగా వచ్చినాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
చూడండి ఎంత గుల్లగా వచ్చింది.
మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.